ప్రస్తుతం మన నల్గొండ జిల్లాలోని చిట్యాల మండలంలోని వనిపాక గ్రామంలో ఉన్నాము. ప్రపంచంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా అభిమానులు, ప్రేమికులు ఉంటారు. కానీ ఒక నాయకుడిగా ఉండడం చాలా విశిష్టత. అందులో భాగంగా తెలంగాణ సీఎం అయినటువంటి revanth reddy విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నాడు. ఎలాంటి విగ్రహం ప్రతిష్టాపన చేస్తుండు, ఎలాంటి పూజలు నిర్వహించబోతున్నాడు, దీనికి ఖర్చు ఎంత వస్తుంది, అసలు దీన్ని ముఖ్యంగా విగ్రహం నిలపడానికి ప్రధాన కారణం ఏందో మన ముందున్నాడు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
మేడి సంతోష్ కుమార్ రెడ్డి అభిమాన సంఘం స్టేట్ ప్రెసిడెంట్. ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు ఇప్పుడు మనం గతంలో చూసాం ఏ విధంగా ఉందో, ఇప్పుడైతే చూస్తున్నాం. ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ, సమయం ఇవ్వడం కానీ, మహిళలకు ఇచ్చిన ప్రతి స్కీమ్లో పథకంలో భాగంగా అన్ని అమలు చేస్తుండు. ఈనాడు చూసుకుంటే గతంలో ఉన్న పాలనకు ఈ పాలనకు ఒక 90% పనులు అప్పుడే పూర్తయ్యాయి. ఎక్కడ చూసినా గతంలో అవినీతి అక్రమాలు జరిగాయి. ఇవాళ స్వయంగా సీఎంఏ సామాన్యమైన వ్యక్తుల్ని కలవడం, వాళ్ళ బాధలు వినడం, అలా ఏదైతే ఉన్నాయో వెంబటే క్లోజ్ చేయడం ఇలా అవుతుంది. ఒక నియంత్రణ పాలనని మనం పారదోలించుకొని ఇవాళ ఒక దేవునిలాగా కొలబడే సీఎం మనకు ఇక్కడ మన రాష్ట్రానికి తెలంగాణకు ఆయన revanth reddy సీఎం కావడం మన తెలంగాణ ప్రజలందరి అదృష్టంగా భావించాలి. ఆయన చేస్తున్న ప్రతి పనిలో కూడా ఒక నిబద్ధత, నియత కలిగి ప్రజాపాలనలో భాగంగా ఆయన ప్రజాప్రభుత్వాన్ని ఏర్పరచుకొని ఆయన ఎలాంటి పనులు చేస్తుండో ఇప్పుడు 90% జనాలంతా అనుకూలంగా స్పందిస్తారు. ఆయన చేస్తున్న పనులకే మేము అభిమానులుగా మారి ఈరోజు ఆయన గుడి కట్టి మాకు కనిపించిన దేవుడు ఎవరో తెలియదు, కనిపించే మా సీఎంఏ మాకు దేవుడు అని మేము తెలుపుతున్నాం.
మీరు ఈ విగ్రహం మొదలు పెట్టడానికి అసలు ఎవరన్నా పెడుతుంటే పెట్టాలన్న ఆలోచన వచ్చిందా? అసలు ఆ గుడి కట్టేయడానికి ప్రధాన కారణం ఏంది?
గుడి కట్టడానికి ప్రధాన కారణం అంటే సీఎం చేసే నిబద్ధత, నిజాయితీ, ఆయనలో ఉన్న ఆయన మాకు ఎక్స్ప్లెయినర్. ఆయన చూసి మేము ఆకర్షితం అయిపోయాం. ఒక సీఎంగా ఉండి సాదాసీదా బట్టలు, ఆయన వ్యవహార శైలి కూడా ఎలా ఉందంటే పేద ప్రజలకు, అట్టడిగిన వర్గాలకు, మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఎంతో డెవలప్మెంట్ చూసుకునే ఒక నాయకుడు. ఆయన మాకు ఇన్స్పిరేషన్. తెలంగాణ సమాజం కూడా యువతకు ఒక అన్నలాగా, పెద్దవాళ్ళకు ఒక ముసలి వాళ్ళకు ఒక పెద్ద కొడుకులాగా, దేవులాగా భావించారు. కానీ మనం గుడి కట్టడం రాష్ట్రంలో మనమే మొదటి. ఇలాంటి గుళ్ళు ఇంకా కొన్ని వందలు పుట్టుకొస్తాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా మీకు. సీఎంని గుడిగా పెట్టి దేవునిగా మొక్కుతున్నాం కాబట్టి వాళ్ళకి సంబంధించిన మంత్రులను కూడా పిలిపించాలని ఈరోజు నిర్ణయించుకున్నాం. ఈ దాని తగ్గట్టు ఒక ముగ్గురు మంత్రులను పిలిపిస్తాము ఊళ్ళోకి.
ఎన్ని అడుగుల విగ్రహం నిలబెట్టబోతున్నారు?
విగ్రహం అనేది మనం చూసుకుంటే ఒక 3-4 ఫీట్ల హైట్లో నిలబెడతామని అనుకుంటున్నాం.
దీనికి ఖర్చు ఎంతవరకు వస్తుంది అనుకుంటున్నారు?
ఒక 3 లక్షల వరకు వస్తుంది. ఆ 3 లక్షలు కూడా అవి సొంతంగా ఓన్ పైసలే, అభిమానంతో అలా చేసుకుని అనుకుంటాం. ఏదో గుడి కట్టి బయటికి పోయి ఏదో చందాలని, కమ్మీల పంటి డొనేషన్లని, అక్కడ ఏదో పోయి బ్లాక్ మెయిల్ ఎవరినో చేసుకుంటా మేము ఇట్లా గుడి ఎక్స్పోజ్ చేస్తామని చెప్పి బిల్డప్ చేతలు కానీ ఇట్లా బ్లాక్ మెయిల్ కానీ మాకు కాడలేవు. అది అభిమానం అంటే నా సొంత అభిమానంతో ఆయన దేవుడిగా భావిస్తున్నాం కాబట్టి మా అభిమానుల కమిటీ రాష్ట్ర తీర్మానం కూడా చేసుకున్నాం. మా రెడ్డి అభిమానుల సమక్షంలోనే మా సొంత నిధులతోనే ఈ గుడికి ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఇప్పుడు revanth reddy గుడి అయితే ఏదైతే కట్టాలనుకుంటున్నారో అది దాదాపు ఎంత కాలంలో పూర్తి చేయాలని మీరు కోరుకుంటున్నారు?
2 మంత్స్లోనే సార్, 2 మంత్స్లోనే కంప్లీట్ చేస్తాం.
2 months.
ఇప్పుడు 19th మనం ప్రారంభం చేస్తాం, మే కల్లా కంప్లీట్ అయిపోద్ది.
దీనికి ప్రతిరోజు ఏదైతే revanth reddy గారి గుడి ఉందో ప్రతిరోజు నిత్యం అయ్యగారు కానీ పూజలు కానీ జరిగే ఎట్లాంటి ప్రణాళికతోటి ముందుకు వెళ్తున్నారు?
అయ్యగారు అనేది ఆయన చేస్తుంటాడు, కానీ ఎక్కడెక్కడి భక్తులు అనేది ఆయనకు ఇప్పుడు ఊళ్ళోనే ఉన్నదని కొంత 400-500 మంది భక్తులు ఆయన వచ్చి దేవుడిలాగా పూజించుకొని ఆయనకు మొర్ర పెట్టుకొని ఆయన ఫోటో చూసుకుంటేనే చాలానే వంటి చాలా మంది ఉన్నారు. ఆయన దేవుడిలాగా పూజించుకుంటూ ఎవరైనా టైం వచ్చి చేసుకోవచ్చు. ఈ News18 ద్వారా ప్రజలకు అందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, 19 నాడు ఇక్కడికి రావాల్సిందిగా వేడుకుంటున్నాను. News18కు ప్రత్యేక ధన్యవాదాలు.